వ్యవసాయ కార్మికులు చేసిన పోరాటాల ఫలితంగా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం చట్టం అమల్లోకి వచ్చిందని వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి ఆవుల శేఖర్ అన్నారు. ఆదివారం దర్శిలో బీకేఎంయు జిల్లా అధ్యక్షులు సయ్యద్ మౌలాలి అధ్యక్షతన వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా శేఖర్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ కూలీలు, పేదలు వ్యవసాయ రంగంపై ఆధారపడి దుర్భరమైన జీవితాలు గడుపుతున్నారని, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గ్రామీణ వ్యవసాయ కూలీలకు కనీసం వంద రోజులు పని కల్పించి వలసలను నివారించాలన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్ వెంకట్రావు, సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి మాడపాకుల రమేష్ బాబు, వ్యవసాయ కార్మిక సంఘం దర్శి నియోజకవర్గ కార్యదర్శి జూపల్లి కోటేశ్వరరావు, విజయ, ప్రభాకరరావు, రామారావు, ఆర్ కరుణానిధి, రామాంజనేయులు, లక్ష్మీ, అరుణ తదితరులు పాల్గొన్నారు.
అయినా ఈ రాష్ట్ర ప్రభుత్వం చలించలేదు. మంత్రిమండలి పెట్టాడు, ఇస్తానని చెప్పాడు, ఇంతవరకు అది లేదు తెలియదు. దీని మీద మనం ఆపలేం, చేస్తూనే ఉన్నాం. ఇక్కడ మీ జిల్లాలో కూడా బాగా మంచి ఉద్యమాలు చేశారు ఇళ్ల స్థలాల మీద. ఇది ఆపద్దు. మీకు రాష్ట్ర మహాసభలు, పార్టీ రాష్ట్ర మహాసభలు ఈ జిల్లాలో జరగబోతూ ఉన్నాయి. అవి ఉంటూనే మనం పేదల సమస్యల మీద పనిచేయాలి. ఎందుకంటే రాష్ట్ర మహాసభల పేరుతోనే ఇళ్ల స్థలాల మీద, పెన్షన్ల మీద, భూ సమస్యల పైన, ఉపాధి హామీ పైన రకరకాలుగా మనం వైడ్ పబ్లిసిటీ ఇచ్చి మా రాష్ట్ర మహాసభ జరిగిపోతా ఉన్నాయి, ఈ సందర్భంగా ఈ పేదలకు న్యాయం చేయాలి అని చెప్పి వాళ్ళందరినీ మనం తరలించే విధంగా ఇప్పటి నుంచి మేము ప్లాన్ చేసుకోవాలి. రాష్ట్ర మహాసభలు, పార్టీ రాష్ట్ర మహాసభలు జయప్రదం కావాలంటే ఇప్పటి నుంచే మనం గ్రామాలకి తరలి వెళ్ళాలి, గ్రామాల్లో పేదలను కలుసుకోవాలి. ప్రతి గ్రామంలో వ్యవసాయ కార్మిక సంఘం కమిటీ ఏర్పాటు చేయాలి. ఇందాక వెంకట్రావు అన్న చెప్పాడు మీ అందరికీ, ఉపాధి హామీ పనులు ప్రతి గ్రామంలో జరుగుతూ ఉన్నాయి. జరుగుతున్నాయి కదా, జరుగుతున్నాయి కదా. ఎవరైనా ఇక్కడ మీ గ్రామాలు లేవా? జరుగుతున్నాయి కదా. మీరు ఇక్కడ ఎవరైనా గ్రామాల్లో ఉపాధి హామీ పనికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉపాధి హామీ పనికి ఉన్నారా? ఎంతమంది? ఒకరేనా? మీరు లేరమ్మా, మీ గ్రామాల్లో పనులు పోవడం లేదా?
ప్రస్తుతానికి బాగుంటుంది.
ఉపాధి హామీ పనుల దగ్గరికి మీరు అందరూ వెళ్ళాలి. నాయకులుగా మన ఉపాధి హామీ పనుల దగ్గరికి వెళ్తే చాలామంది ఒక్కొక్క గ్రామంలో వంద నుంచి వెయ్యి మంది దాకా, అంటే గ్రామాన్ని బట్టి జనం పనిచేస్తూ ఉంటారు.